దసరా ఉత్సవాల్లో భాగంగా మంచిర్యాల పట్టణంలోని విశ్వనాథ ఆలయం కళ్యాణ మండపంలో మాత్రం బెంగాలీ సాంప్రదాయ ప్రకారం ఇక్కడ దుర్గామాతను ఘనంగా పూజిస్తున్నారు. అసలు ఈ బెంగాలీ సాంప్రదాయంలో దుర్గామాతను ఎలా పూజిస్తారు? మనతో పాటు ఇక్కడ బెంగాలీ కుటుంబ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, తెలంగాణలో దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. బెంగాలీ సాంప్రదాయం ప్రకారం అమ్మవారిని ఎలా పూజిస్తారు?
మంచిర్యాలలోని విశ్వనాథ ఆలయంలో గత 17 సంవత్సరం నుంచి సర్వజని దుర్గా పూజ నిర్వహిస్తున్నాము. కంప్లీట్గా బెంగాలీ పద్ధతితో అమ్మవారిని కొలుస్తున్నాము. ఈ పూజ అనేది ఒక 5 రోజుల పాటు నిర్వహిస్తాము. పంచమితో స్టార్ట్ అవుతుంది. షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమితో పూజా కార్యక్రమం అయిపోతుంది. లాస్ట్ సింధూరోత్సవంతో పూజా కార్యక్రమం అనేది అయిపోతుంది. మంచిర్యాలలో మేము చాలా ఘనంగా అంటే దాతల సహకారంతో ఈ పూజ అనేది చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా అమ్మవారు అందరినీ, మన మంచిర్యాల ప్రజలందరినీ అమ్మవారు చల్లగా చూడాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము. ఈరోజు మహా అష్టమి. ఈరోజు చాలా ప్రీతికరమైన అమ్మవారి రోజు. దుర్గాష్టమి రోజు మేము 108 తామర పూలతో కలశాలు పెట్టి పూజ నిర్వహిస్తాము. దాని తర్వాత 108 దీపాలు కూడా ముట్టిస్తాము ఈరోజు. రేపు నవమి కార్యక్రమం హోమం ఉంటుంది. హోమంతో రేపు నవమి పూజ జరుగుతుంది. తర్వాత శాస్త్ర ప్రకారం నిమజ్జనం దశమి రోజు చేస్తాము. ఉదయం నిమజ్జనం కార్యక్రమం నిర్వహిస్తాము. ఈరోజు ఈ పూజ కార్యక్రమంలో కలెక్టర్ గారును, కలెక్టర్ గారి మిస్సెస్ వచ్చి కూడా ఇక్కడ పూజలు చేశారు. అదేవిధంగా మంచిర్యాల ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ తమకు ఏవైతే కోరికలు ఉన్నాయో అమ్మవారు అందరి కోరికలు నెరవేరుస్తున్నారు. వాళ్ళందరూ కూడా సంతోషంతో వచ్చి మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రాలతో కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు పూజలు చేస్తున్నాము. ఈ పూజా కార్యక్రమం ఇంత సంతోషంగా అంటే ఇంత మంచిగా జరుపుకున్నాడు. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మేము భగవంతుని వేడుకుంటున్నాం.
చెప్పండి, ఎలాంటి పూజలు చేస్తారు?
సర్వజన్ని దుర్గామాత 17వ వార్షికోత్సవ మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులందరికీ శుభవందనలు తెలియజేస్తూ, సో పాస్ట్ 17 ఇయర్స్గా నేను 10 ఇయర్స్ నుంచి వెళ్ళి నేను రీనా రాణిదాస్ బోడ ధర్మేందర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పూజలకు నేను అటెండ్ అవ్వడం జరుగుతుంది. సో అప్పటి నుండి కూడా అమ్మవారు అనేక అంటే మీ కోరికలు ఏవైనా ఉన్నా కూడా కోరినట్లయితే కనుక తప్పకుండా నెరవేరుతాయి. సో ఫ్రమ్ the beginning నుంచి నా కాలేజ్ డేస్ నుంచి నేను కూడా ఇట్లా చదువుతూ అమ్మవారిని ఇట్లా నేను ప్రేయర్ చేస్తుంటే I was appointed recently as an high court assistant government ప్లీడర్గా నేను అపాయింట్ కావడం జరిగింది. అంటే అనేక రకాల భక్తులు ఏ విధమైనటువంటి కోరికలు కోరుకున్నా కూడా ఇక్కడ అమ్మవారు అనేది నెరవేరుస్తుంది. అందుకని చెప్పేసి మంచిర్యాల ప్రాంతంలో కానీ సో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరికీ వచ్చి మీరు అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కమిటీ తరపున మేమందరం కలిసి కోరుతున్నాం.
మనతో పాటు బోడ ధర్మేందర్ ఉన్నారు. చెప్పండి, అసలు ఈ అమ్మవారిని ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో బెంగాలీ సంప్రదాయంలో మాత్రం ఇక్కడ పూజలు చేస్తున్నారు. అంటే ఇది దాదాపుగా ఈ పట్టణంలో కూడా అందరూ కూడా దర్శించుకుంటున్నారు. ఎట్లా ఉంది?
ఒకప్పుడు మేము 17 సంవత్సరాల బ్యాక్ ఎవరి ఇయర్ కలకత్తాకి వెళ్ళే వాళ్ళము బెంగాల్ పూజ, దుర్గామాత పూజ చూడడానికి. మనం కలకత్తాకు ఎందుకు వెళ్ళాలి, మనం ఈ పూజ ఇక్కడనే నిర్వహిద్దామనే ఉద్దేశంతో మేము గత 17 సంవత్సరాల నుంచి దుర్గామాత పూజలు ఇక్కడ నిర్వహిస్తున్నాము. దుర్గామాతతో పాటు లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకుడు, కార్తీక మహారాజు విగ్రహాలు పెట్టి అమ్మవారిని పూజిస్తున్నాము. ప్రతి సంవత్సరము పంచమి రోజు యొక్క పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. పంచమి నుంచి దశమి వరకు ఈ పూజలు నిర్వహిస్తున్నాము. ఈ పూజ అమ్మవారి విగ్రహాలు ప్రతి సంవత్సరము పర్యావరణానికి అనుకూలంగా ఉండేటట్టు మట్టి విగ్రహాలు తయారు చేపిస్తున్నాము. ఎలాంటి లేకుండా భక్తులందరూ పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వాళ్ళ కోరికలు నెరవేరాలని, వాళ్ళ మొక్కులు తీర్చుకోవాలని ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ మొక్కులు మొక్కుకొని ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం కానీ చీరలు కానీ సమర్పిస్తున్నారు. భక్తులందరూ సంతోషంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము.
మొత్తానికి అంటే బెంగాలీ సాంప్రదాయంలో మాత్రం గతంలో ఇక్కడ నుంచి అమ్మవారిని దర్శించుకోవాలంటే కలకత్తాకు వెళ్ళే వాళ్ళం. అదేవిధంగా ఇక్కడ ఉన్న బెంగాలీలకు మాత్రం ఇక్కడ అమ్మవారిని దర్శించే విధంగా మాత్రం ఇక్కడ ఏర్పాట్లు చేశాము. అందరి సహకారంతో, ఇక్కడున్న ప్రజలకు అందరి సహకారంతో ఈ ప్రాంతంలో కూడా బెంగాలీ సాంప్రదాయాన్ని మాత్రం కొనసాగిస్తున్నామని చెప్పి మనతో పాటు నిర్వాహకులు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, Mancherial.